హాయ్ మీ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు అయితే వినుకొండ అయితే వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే మీ అందరికీ చెప్పిందే కదండి, ఐదో తారీఖు అయితే ఇంకా చిన్న ఆపరేషన్ చేయించుకోవడానికి వెళ్ళాలి వెళ్ళాలి అని చెప్పేసి. ఈరోజు తారీఖు వచ్చేసి నాలుగు అనుకుంటా, ఫిబ్రవరి ఐదు. రోజు ముందుగానే రమ్మన్నారు. అందుకని చెప్పేసి వెళ్తున్నాను. బావ అయితే ఇక్కడ దగ్గరే కదా అటు వస్తా అన్నాడు. నేనైతే మా తమ్ముడు నేను కారు డబ్బా అయితే వెళ్తున్నాను అనమాట. నాన్నైతే ఇంకా ఆటోలే పెట్టుకుని వెళ్దాం అనుకున్నాము. నాన్నకైతే ఇంకా బాడీగా అయితే వచ్చింది. నాకు కుదరదు రాను రాను అని చెప్పినా కానీ ఇంకా వెళ్ళాల్సి వచ్చింది నాన్నైతే. అందుకని మా తమ్ముడు నేనైతే బైక్ మీద వెళ్తున్నాను అనమాట. అటు వెళ్ళిన తర్వాత బాగా వస్తాను అన్నారండి. పెట్రోల్ కొట్టించుకొని మేమైతే బయలుదేరాలి బయలుదేరేసి వెళ్తున్నాం. టైం వచ్చేసి ఇంకా ఆరు ఏడున్నర వరకు అయితే నైన్ అయినట్టుగా వాళ్ళు కంప్లీట్ చేయించుకున్నారు. రేపు మార్నింగ్ మనకి బొడ్డాయి అయితే బొప్పున్నాడు, నా ఫేస్ చూపియొద్దు మమ్మీ అంటున్నాడు మా బొడ్డాయన అయితే. అదిగోండి దగ్గరకైతే వచ్చాం. పెట్రోల్ బంక్ అనమాట. అక్కడ పెట్రోల్ కట్టించుకొని వెళ్ళొచ్చు. మొత్తం అయితే ఇక్కడ ఆగినాయి అనమాట. ఎన్ని పొలాలే కదా, మిషన్ కోసి వచ్చి ఇంకెక్కడ ఆగుతూ ఉంటాయి. పెట్రోల్ కడుచుకో తమ్ముడు. ఏరా మా తమ్ముడు కాడ పెట్రోల్ డబ్బులు ఉంటండి. పెట్రోల్ సరిపోద్దా? అక్కడ ఇంటి దగ్గర ఏం డబ్బేసాడంటే, అమ్మా పెట్రోల్ డబ్బులు లేవమ్మా, పెట్రోల్ డబ్బులు లేవమ్మా అంటా ఉన్నాడు. నేను అన్నిస్తానని బాగా చెప్పంటే కొట్టిస్తానని చెప్పి కొంచెం చిన్న డూపేసాడు. కానీ బ్యాడ్ లక్ ఏందో చెప్పమంటావా, మొన్న బావ ఎనకొండలో నాకు అవి ఇప్పించి సండే నా దగ్గరకు వచ్చి మటన్ అని బిర్యానీకి సంబంధించిన అన్ని తెప్పించి ఫోన్ పే మొత్తం జీరో అకౌంట్ అయిపోయింది. అందుకని చెప్పేసి అక్క బావని అడగకంటే ఫోన్ పే జీరో అయిపోయిందిరా అని చెప్పాను. అందుకని పెట్రోల్ వద్దులే అని చెప్పేసి వెళ్తాను. ఇక్కడ కళ్ళం చేస్తున్నారు చూస్తారు చూడండి, అదిగోండి కళ్ళం చేస్తా ఉన్నారు. పిచ్చ పనులండి, నాట్లు కలుపులు, నాట్లు కలుపులు, మళ్ళీ ఆ ఒరిగెట్టు వాములు, కళ కళ్ళాలన్నమాట. మామూలుగా లేదు వర్క్ అయితే. మా తమ్ముడేమో ఇక్కడ కళ్ళాలు అవన్నీ చేయలేక సాగరు తెలంగాణ హైదరాబాద్ అట్లా సిమెంట్ పనికి వెళ్తా ఉన్నాడు. సరేనా, ఇంకా మళ్ళీ అంటారు రాజీ ఎందుకు బైక్ మీద వెళ్తుంది, బాబు ఇంట్లో పడుకున్నాడు, అలా పడుకున్నాడు, అలవాటు అయిపోయిందండి. సరేనా, త్వరగా ఆయన దగ్గరికి వెళ్ళిన తర్వాత అంటే హాస్పిటల్కి వెళ్ళిన హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. ఇక్కడ నుంచి అటు మా అత్తగారు వస్తారు. మా అమ్మ ఉండాలండి, మా అమ్మగారు మా అత్తగారు అనమాట. నాకు అంతా చూసుకోవడం. సరేనా, త్వరగా వెళ్ళాం హాస్పిటల్.
సరేనండి, శాలాపురం అయితే వచ్చాము. రైల్వే స్టేషన్ కూడా గేట్ పడింది అనమాట. అందుకని ఆగాం. బొడ్డోడేమో ఇంకా నిద్రపోతానే ఉన్నాడు. ఈ ట్రైన్ ఎప్పటికి వచ్చిద్దో ఏమో మరి. టైం ఏమో ఐదున్నర అవుతుంది. ఒక అరగంటలో అక్కడ ఉండాలి. పెన్సిలు ఓయ్
హైవరం తెస్తా, నువ్వు డైరింగ్ కూడా తెస్తా అవసరం అయితే.
దూరం నుంచి పైకి పెట్టి మనం కూడా పడతాం.
సార్ అసలు
పెట్రా ఆహా, ఎడంగా పెట్టి ఎట్ట పెట్టు.
వాళ్ళు ఆపాడతారు. మా
సరేనండి గుడీస్, సరేనండి గూడీస్ బండి అయితే పోతుంది కదా, ఎనుకుండి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. ఎన్ని పెట్లు ఉంటాయి లెక్కేస్తారా? ఏసు
యాభై పెట్లు అంటే నలభై పెట్లు ఉంటాయి,
డెబ్బై పెట్లు యాభై పెట్లు కన్ఫామ్. అప్పుడు మెరగాలకి వెళ్ళినప్పుడు లెక్కేసాం. అక్కడ చూపి
లెక్కేసుకోండి మీరే.
డెబ్బై పెట్లు యాభై పెట్లు.
బాయ్.
సరే సరేనండి, ఇంకా హాస్పిటల్ దగ్గరికి అయితే వచ్చాను. బట్ ఇంతకుముందు బాబు ఫోన్ చేశాను, ఇంకా లిఫ్ట్ చేయలేదు. బాబు ఫోన్ ఎత్తితే ఇంకా రమ్మని చెప్పాలి. మా తమ్ముడేమో బావ వచ్చినాకుండి ఇంక వెళ్తాడనమాట. చిన్న టెన్షన్ అనమాట, ఆపరేషన్ అంటేనే చాలా భయంగా ఉంది. మా అమ్మ వీళ్ళందరూ భయపడి మాకు అని చెప్తా ఉన్నారు. సరేనా, బావ వచ్చిన తర్వాత చూపిస్తాను. చుట్టుపక్కల మొత్తం లొకేషన్ చూపిస్తాను చూడండి. బావ వచ్చిన తర్వాత చూపిస్తాను. ఓకేనండి, హాస్పిటల్ దగ్గరికి అయితే ఇప్పుడే వచ్చాను. వచ్చి ఒక ఐదు నిమిషాలు అవుతుంది. బావకైతే ఫోన్ చేశాను, వస్తున్నా అని చెప్పాడు. ఇంక ఇక్కడైతే ఒక ఐదు నిమిషాలు అయితే వెయిటింగ్ అనమాట. ఎందుకంటే అందరికీ చూపించ చూపించ చూపించుకోవడానికి ఎవరు రాలేదు కదండి, సాయంత్రం పూట అవుతుంది కదా. ఇంకా ఒక ఐదు నిమిషాలు అయితే వెయిటింగ్ చేసి బావ కోసం, బావ వచ్చిన తర్వాత ఇంకా రూమ్ ఇస్తారు. మొన్న డెలివరీ అయిన రూమ్లే, ఇంకా అక్కడనే ఉండాలి. సరేనా, బావ వచ్చిన తర్వాత ఏమేమి రాపిచ్చాలో ఏమో. ఆపరేషన్ అంటేనే నాకు చిన్న టెన్షన్, అసలు మామూలుగా భయం లేదు. ఫ్రీ డెలివరీ అయ్యే వాళ్ళకి ఆపరేషన్ అంటే నాదో టెన్షన్గా ఉంటుంది. ఇంటికాడ ఉన్న వాళ్ళందరూ అయితే ఇంక భయపడ మాకు, ఏం భయపడొద్దు, ఏం ఉండదు ఐదని చెబుతా ఉన్నారు, ధైర్యం అనమాట. నాకు అంతా దేవుడే ఉన్నాడు. ఇంక నేను అనుకున్నా ఇంకా ఆపరేషన్లో ఏముందిలే దేవుడే ఉన్నాడులే అనుకుంటా ఉన్నాను. సరేనా, బావ వచ్చిన తర్వాత బావ మాట్లాడిందా.
అన్ని పెట్టినట్టేనా?
అన్నీ చేసుకొచ్చుకున్నా.
అయ్యే మొన్న నేను చేసుకొచ్చుకునే ఏముంది, అయ్యో ఒక పదిహేను వందలు
ఆపరేషన్ ఎప్పుడు?
రేపు
ఆడా ప్రతి
రేపా?
రేపు
బిళ్ళలు కూడా మా చేత తెప్పించారు.
సరే, డాక్టర్ వచ్చిన తర్వాత రాపించుకుందాం.
సరే బావ.
అన్నీ మా చేత తెప్పించేస్తారు.
సరేనండి, కింద దాకా చూస్తారు కదా మా తమ్ముడు నేనైతే బయలుదేరి వచ్చింది. కింద ముందుగానే బావ అయితే వచ్చింది. ఇంకా ఇప్పుడే మా తమ్ముడు కూడా వెళ్ళాడు. ఉండరా అంటే ఇంకెక్కడక్క బండికి లైట్లు కూడా లేవు, రేపు పొద్దున్న నాన్న వస్తాడులే ఆటో తీసుకుని అని చెప్పాడు.
అయితే బిళ్ళలు ఆటో బాడిగ అన్ని చేస్తాడు ఆయన.
ఇంకా బావ అయితే ఇంకా అన్ని నర్సుల దగ్గర అయితే ఇంకా అవి ఇవి రాపిచ్చేసి
రేపు డాక్టర్ అడుగుతాడు
నేను నాలుగు గంటలకు వచ్చాను.
అన్నీ ఛార్జీలు
నాలుగు గంటలకు వచ్చావా?
వచ్చి కనుక్కున్నాను.
పెట్టని.
కనుక్కొని సాయంత్రం పూట అడ్మిట్ అయిన తర్వాత రాపించుకొని రేపు మార్నింగ్ ఆపరేషన్ జరిగిద్దని చెప్పారు.
రేపు పొద్దున పదింటికి వస్తే నీ బ్యాంకులో బొగ్గు
సరే బాబా,
భోజనం తింటాం మరి?
కుట్టిస్తా.
డాక్టర్ని కనుక్కొని నైట్ తినొచ్చో లేదో తీసుకొచ్చుకో.
సరే మరి.
హాయ్ చెప్పు.
రేపు పదింటికి వస్తే నీ బ్యాంకులో బొగ్గు కుట్టిస్తావా అంటున్నా.
హాయ్ హాయ్ హాయ్. ఒక లైక్ కొట్టమను. మా మమ్మీ ఆపరేషను చాలా సాఫీగా జరగాలని చెప్పేసి ఒక లైక్ కొట్టనండి అని చెప్పు.
అంగడిలో.
లైక్.